అందరికీ నమస్కారం. ఈరోజు korutlaలో రైల్వే స్టేషన్ దగ్గర అఖిల పక్షాన అందరం రావడం జరిగింది. దీనికి రావడం కారణం ఏంటంటే, ఈ రోడ్డు పక్కన ఇటు సైడు వేసిన కంకర కుప్పలన్నీ అటు మార్చాలి, పార్కింగ్ లేదు. ఇంకో విషయం ఏంటంటే, ఇటు కల్లూరు రోడ్డు, ఇటు ఐలాపూర్ రోడ్డు నుంచి వచ్చే పోయే ప్రయాణికులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మా శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ సార్ ఎమ్మెల్యే గారు, మా పార్లమెంట్ సభ్యులు అరవింద్ సార్, వీళ్ళు వీళ్ళ ఇద్దరి దృష్టికి తీసుకుపోయి వెళ్ళాలి. మరియు ఇక్కడ korutlaలో అఖిల పక్షాల మేము ఇక్కడ మీటింగ్ పెట్టి ఇక్కడ రైల్వే స్టేషన్కి వచ్చి ప్రజా సమస్యల మీద మేము ఇక్కడ దృష్టి పెట్టి ఇవన్నీ క్లియర్ చేయాలని ప్రజా ప్రజాపక్షాన మేము కోరుకుంటూ ఈ మళ్ళీ మరియు korutlaలో ఈ ర- రైల్వే స్టేషన్లో సౌకర్యాలు పెద్ద పెద్ద మన లాంగ్ పోయే బండ్లు ఇక్కడ ఆగటం లేదు, దాని గురించి. మరియు ఇక్కడ లోడింగ్ బండ్లు ఆగట్లేదు, మాకు ఎలాంటి గోదాములు లేవు, ఇక్కడ వ్యాగన్ సౌకర్యం సౌకర్యం లేదు, చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. మోటార్ ఫీల్డ్ కానీ ఇక్కడ మాకు ఏ లోడు కావాలన్నా జగిత్యాల వ్యాగన్కి వెళ్ళాలి, అక్కడ నుంచి మేము రవాణా చేయాలి. మాకు చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. korutlaలో ట్రాన్స్పోర్టింగ్కు చాలా ఇబ్బందులు జరుగుతుంది. దీనికి గమనించి ప్రభుత్వం తరఫున ఇక్కడ గోదాములు ఏర్పాటు చేయాలని నా తరఫున, మా పార్టీ తరఫున, అఖిల పక్షాల తరఫున మా యొక్క డిమాండు. అఖిల పక్షాల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ప్రయాణికుల.